ఉన్న పార్టీలు ప్రతిపక్షాలను వేధించేందుకు చాలా తప్పుడు కేసులు పెడుతున్నాయి. ట్రెండ్ నడుస్తుంది, ఆ ట్రెండ్ నడుస్తుంది.
అధికారంలో లేరాళ్ళు, నేను అదే అంటున్నా.
ఇప్పుడు కేవలం నింద ఆరోపణలు చేసిన మాత్రమే చేస్తారా?
రాష్ట్రాల్లో ఉన్నారు కదా సార్, మూడు రాష్ట్రాల్లో ఉన్నారు
నిందలు వచ్చినంత మాత్రాన మీరు అరెస్ట్ చేస్తే పదవి
మేమెవరు అరెస్ట్ చేయము. అది అరెస్ట్ చేసినా న్యాయస్థానం ముందు తీసుకెళ్తాం. న్యాయస్థానం జైలుకు పంపాలా, బెయిల్ ఇవ్వాలా, న్యాయస్థానం నిర్ణయిస్తుంది. మేము పార్లమెంట్ మంత్రుల ఆఫీసో లేకపోతే హోమ్ మినిస్టర్ ఆఫీసులో పిలిచి ఇలా జైలు పెట్టమని ఆధారం ఎవరిని కూడా.
మీ బిల్లు వల్ల ఆ రకమైనటువంటి స్కోప్ కలుగుతుంది. దీనివల్ల ఇది పోలీస్ స్టేట్ గా మార్చేటువంటి ప్రక్రియ. ఇది ప్రజాస్వామ్యానికి విరుద్ధంగా.
అది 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 అసలు మీకున్న రాష్ట్రాలే, మీకున్న 3 రాష్ట్రాలు కాంగ్రెస్ పార్టీకి తుమ్మితే ఊడిపోయే రాష్ట్రాలు, మీకెందుకు బాధ? ఎక్కువ రాష్ట్రాల్లో మేమున్నాం. ప్రధానమంత్రి ఈరోజు మా పార్టీ నుంచి 3 దఫాలుగా ఉన్నాడు. కేంద్ర మంత్రులు ఉన్నాం, రాష్ట్ర ముఖ్యమంత్రులు ఉన్నాం. బాధపడాలి మేము అంటే మేము సిద్ధంగా ఉన్నాం. మా మీద ఏదైనా ఆరోపణలు వస్తే జైలుకి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాము, పదవులు వదులుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. తృణపాయంగా మీకెందుకు బాధ అంటున్నాం.
సార్. మీ పక్కూరి వ్యక్తికి ఈరోజు ఉపరాష్ట్రపతి పదవి కోసం పోటీలో పెట్టింది ఇండియా కూటమి. సో ఆ విషయంలో ఏం స్పందిస్తారు?
తప్పేముంది? అది ఎవరి పార్టీ వాళ్ళది, ఎవరి ఆలోచన వాళ్ళది,
యూరియా ఎక్కువ ఇచ్చేటువంటి పార్టీకి
వైస్ ప్రెసిడెంట్
ఎవరి పార్టీ వాళ్ళది, ఎవరి ఆలోచన వారిది.
అంటే తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి ఎంపీలంతా కూడా ఆయనకు మద్దతు ఇవ్వాలని చెప్పి కోరుతున్నారు.
గతంలో మన తెలుగువాడైనటువంటి వెంకయ్యనాయుడు గారు కూడా పోటీ చేశారు. అప్పుడు మద్దతు ఇచ్చారా?
అప్పుడు అందరూ అన్ని పార్టీలు
ఎవరిచ్చారు? ఎవరిచ్చారు?
స్టేట్ పార్టీలు బీఆర్ఎస్ మద్దతు ఇచ్చింది సార్.
ఎవరిచ్చారు? బీఆర్ఎస్ కాదు, మీతో ఇచ్చారా అంటున్నా. గమ్మ మాట్లాడుతున్న వాళ్ళు ఇవ్వాలి కదా.
ఇప్పుడు
ఆ రోజు కూడా మన తెలుగువాడే కదా వెంకయ్యనాయుడు గారు పోటీ చేసింది.
సార్ ఈరోజు
ఆ రోజు స్పీకర్గా మన తెలుగువాడిని పెడితే ఆ రోజు సపోర్ట్ చేశారా? స్పీకర్గా సపోర్ట్ చేశారా బాలయోగి గారిని? కాబట్టి మీరు అవసరం ఉన్నప్పుడు ఒక మాట, మీకు అవసరం లేనప్పుడు ఒక మాట, మీకు అనుకూలంగా మాట్లాడడం మనకు అలవాటు.
సార్ యూరియా ఇస్తే మేము మద్దతు ఇవ్వడానికి రెడీగా ఉన్నామని అంటున్నారు. సో యూరియా ఇవ్వడానికి రెడీగా ఉన్నారా మీరు?
యూరియా ఇవ్వకుండా ఎవరైనా వేరేకెళ్ళి తెస్తున్నారా? రాహుల్ గాంధీ కానీ రేవంత్ రెడ్డి గారిని బయట నుంచి? యూరియా ఈరోజు అంతర్జాతీయంగా KTRకి సంబంధం లేదు.
KTR అంటున్నాడు.
KTR ఎవరు అడిగారు? కానీ KTRని ఎవరు అడిగారు సపోర్టు?
ఆయన ఇస్తా అంటున్నాడు సార్, బీజేపీకి
అరే మాకు అవసరం లేదన్న సపోర్టు. అరే
అడగట్లేదా సార్? మీరు అడగట్లేదా వాళ్ళ ఎంపీలను?
ఒకటి విషయము, సారీ, ఈరోజు యూరియా విషయం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అంతర్జాతీయంగా అనేక రకాల యూరియా ఇంపోర్టులో ఇబ్బందులు ఉన్నాయి. దేశాలు చైనా నుంచి కానీ కొన్ని ఉక్రెయిన్ నుంచి కానీ, మనం ఎక్కువ ఉక్రెయిన్ నుంచి కూడా యూరియా వచ్చేది. ఈరోజు ఇబ్బందిగా ఉంది. దీన్ని అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు యూరియా అనేటువంటిది ఒక బస్తా ఇస్తున్నామంటే కేంద్ర ప్రభుత్వం మీద బర్డెన్ కూడా ఆలోచన చేయాలి మనం. అది పక్కదారి పట్టకుండా చూడాల్సిన అవసరం ఉంది. కేంద్ర ప్రభుత్వం ఒక బస్తా, యూరియా బస్తా మీద 2,400 రూపాయలు సబ్సిడీ ఇస్తుంది. Each bag on urea Government of India giving 2400 rupees subsidy. Original cost of this urea 2500 నుంచి 2650 రూపాయలు కేంద్ర ప్రభుత్వం మీద బర్డన్ పడుతుంది. రైతు దగ్గర we are collecting only 242 rupees to 260 rupees అంతే కలెక్ట్ చేస్తాం. ప్రతి బస్తా మీద 2300 నుంచి 2400 సబ్సిడీ కేంద్ర ప్రభుత్వం ఇచ్చి ఈరోజు మనం సరఫరా చేస్తున్నాం. ఏదో ఆషామాషి వ్యవహారం కాదు. ఎక్కడి నుంచి తెస్తున్నాము? అనేక దేశాల నుంచి తెస్తున్నాం. మీ హయాంలో, కాంగ్రెస్ పార్టీ హయాంలో మీరు అన్ని దేశంలో ఉన్నటువంటి అన్ని యూరియా కంపెనీలన్నీ క్లోజ్ చేసి చేతులు ఎత్తేశారు. ఈరోజు నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము యూరియా తయారు చేసేటువంటి కంపెనీలను మళ్ళీ ప్రారంభించడం జరిగింది. తెలంగాణలో కూడా యూరియా ఎరువుల కంపెనీ రామగుండంలో మళ్ళీ భూమి పూజ చేసిండు నరేంద్ర మోడీ గారు, ఆయనే ప్రారంభించారు. టెక్నికల్గా కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చినాయి, దాన్ని అందరం కూడా వేసుకోవాలి. కానీ అంతేగాని తెలంగాణలో ఉన్నటువంటి మంత్రులు ప్రతిరోజు మాట్లాడి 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 ఈరోజు దాన్ని ఒక పెద్ద సమస్యగా సృష్టించారు. చాలామంది, కొంతమంది దొరుకుతుందో దొరకదో అని పెద్ద ఎత్తున స్టాక్ చేస్తూ ఉన్నారు. పెద్ద ఎత్తున దాన్ని ఇతర కార్యక్రమాలకు దారి మళ్లిస్తూ ఉన్నారు. తెలంగాణ రాష్ట్రానికి సుమారు ఈరోజు మరి ఇప్పటి వరకు 76,000 కోట్ల రూపాయల యొక్క సబ్సిడీ యూరియా మీద కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది, ఒక్క యూరియా మీద. కాబట్టి కేంద్ర ప్రభుత్వం అయినా కూడా ప్రపంచవ్యాప్తంగా పాకిస్తాన్ కానీ, అమెరికా కానీ, ఆస్ట్రేలియా కానీ, చైనా కానీ, బ్రెజిల్ కానీ, జర్మనీ కానీ అన్ని దేశాలలో ఎరువుల ధరలు పెంచారు. పెంచని దేశం ఏదైతే ఉందంటే 10 సంవత్సరాలుగా అది ఒక భారతదేశమే, మోడీ గారి ప్రభుత్వమే, బీజేపీ ప్రభుత్వమే, ఎన్డీఏ ప్రభుత్వమే. ఒక్క రూపాయి కూడా పెంచకుండా ఎంత ధరలు పెరుగుతున్నప్పుడు అంతర్జాతీయ మార్కెట్లో ప్రతి సంవత్సరం క్యాబినెట్లో 2 లక్షలు, 1.5 లక్షలు అడిషనల్గా సబ్సిడీ పెంచుకుంటూ మేము యూరియా కానీ ఎరువులు సరఫరా చేస్తున్నాం.